హాయ్ అందరికీ నమస్తే. వాతావరణం చాలా చల్లగా ఉందండి. ఆకాశం అంతా మేఘావృతం అయిపోయి ఉంది. పొద్దున్నుంచి కాసేపు వర్షం కూడా పడింది. నేను ఈ చల్లదనానికి వేడి వేడిగా చింత చిగురు పప్పు చేసుకుని తినాలనుకున్నాను. చింత చిగురు కూడా ఇప్పుడు బాగా దొరికే సీజన్ అనమాట. అందుకే నేను చింత చిగురు తెప్పించుకున్నాను. ఈ చింత చిగురుతో సింపుల్గా మీకు తేలిక మార్గంలో తేలిక పద్ధతిలో ఎలా చేయాలో చింత చిగురు పప్పు చేసి చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు? ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడుక్కొని పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకుందాం. ఓకే, ఇందులో కొంచెం పసుపు వేసుకుని కొంచెం నూనె కూడా వేసుకుని ముక్కాల భాగం అంటే సెవెంటీ పర్సెంట్ ఉడికే వరకు బాగా ఉడికించుకుందాం. ఓకే, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు మీడియం సైజు టమాటాలు కోసి పక్కన పెట్టుకుందామండి. అలాగే ఒక పదిహేను పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టుకుందాం. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు కోసుకున్నాను కదండి. నేను కట్టెల పొయ్యి కాబట్టి డెబ్బై శాతం ఉడికిన తర్వాత అవి వేసుకుంటాను. అలాగే కుక్కర్లో వేసుకునే వాళ్ళు మాత్రం ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు పప్పుతో పాటు అన్నీ ఒకసారి కుక్కర్లో వేసేసుకుని మూడు విజిల్లు వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఓకే, పప్పు డెబ్బై శాతం ఉడికి ఉంటుందండి. మూతేద్దాం. డెబ్బై శాతం ఉడికిందండి. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం. చింత చెట్టు చిగురు చుడు, చిన్నదాన్ని పొగరు చుడు, చింత చెట్టు పుల్లగున్నాదోయ్, నా సామి రంగా చిన్నదేమో తీయగున్నదోయ్, నా సామి రంగా చిన్నదేమో తీయగున్నదోయ్. చింత చెట్టు చిగురు చుడు, చిన్నదాన్ని పొగరు చుడు, చింత చెట్టు పుల్లగున్నాదోయ్, నా సామి రంగా చిన్నదేమో తీయగున్నదోయ్, నా సామి రంగా చిన్నదేమో తీయగున్నదోయ్. ఈరోజు చింత చిగురు పప్పు కదండి, అందుకని ఎందుకో చింత చిగురు పాట అక్కినేని నాగేశ్వరరావు గారి పాట గుర్తొచ్చింది. ఏదో అలా రెండు ముక్కలు వదిలేశాను. ఎలా ఉంది? సూపరా?
గ్లాసు కందిపప్పుకి రెండు గుప్పిళ్ళు చింత చిగురు వేసుకుంటున్నాను. ఈ చింత చిగురు ఈ విధంగా నలుపుకోవాలండి. ఇందులో ముదురు కాళ్ళు మాత్రమే తీయాలండి, లేత కాళ్ళు తీయవసరం లేదు. ఆ లేత కాళ్ళు పప్పులో ఉడికితేనే మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇదిగోండి, ఇవేనండి ముదురు కాళ్ళు. ఇవి తీసి పక్కన పడేసుకోవాలి. పప్పు, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి అన్నీ కలిపి తొంభై శాతం ఉడికిపోయిందండి. ఇప్పుడు చింత చిగురు వేసేసుకుందాం. ఇప్పుడు ఈ చింత చిగురిని పప్పులో వేసుకొని రెండే రెండు నిమిషాలు అలా కలుపుకొని దింపేసుకోవటమే. అంతేనండి. దింపేసుకుని పప్పు గుత్తితో బాగా రుబ్బేసుకుని తాలింపు వేసేసుకుందాం. ఇలా రుబ్బేటప్పుడే ఉప్పు సరిపోయిందో లేదో చూసేసుకోవాలండి. బాగా రుబ్బేసుకున్నామండి. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. నాలుగైదు వెల్లుల్లి, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసుకుని తాలింపు కాగిన తర్వాత తీసేసి పప్పులో వేసేసుకుందాం. ఆహా, అయిపోయిందండి మన చింత చిగురు పప్పు. ఇప్పుడు సొంగలు అప్పడాలు కాల్చేసుకుని అరిటాకులో వేడివేడి అన్నం పప్పు వడ్డించేసుకుని ఒక పట్టు పట్టేద్దామండి. ఆహా, చల్లగా గాలేస్తుందండి. వాతావరణం మాత్రం చాలా ఆహ్లాదకరంగా ఉందండి. మొన్న పందిరి పడిపోయింది కదండి, పందిరి కూడా వేసాం చూసారండి. పందిరి ఇల్లు బ్రహ్మాండంగా నీట్గా వేసేసాం. నాకు మాత్రం భలే ఆకలేస్తుందండి. ఇదిగో ఈ చింత చిగురు పప్పుతో పట్టు పట్టేయాలండి. ఉరుములు ఉరుముతున్నాయండి. ఉరుములు ఉరిమి మెరుపులు మెరిసి ఈ చల్లగాలి వీసేటప్పుడు చూసారా, వేడివేడి అన్నం వేడివేడి చింత చిగురు పప్పుతో అన్నం తింటున్నానండి. అమ్మా రామా రా రా.
అబ్బా, అమృతం లెక్క ఉందండి చింత చిగురు పప్పు, చాలా బాగుంది. మొత్తం రామ్మ నువ్వు, నిన్ను పట్టుబట్టేస్తాను. ఫుల్ గాలేస్తుందండి, వాతావరణం మారిపోయింది, వర్షం వచ్చే సూచనలు కనపడుతున్నాయి, ఆకాశం ఫుల్ మేఘాలు పట్టేసినాయి. అబ్బా, ఈ వాతావరణంలో ఇలా తింటంటే ఎంత అదృష్టం అండి నాది. చాలా బాగుందండి. ఈ మిరపకాయలు మూడు ఉన్నాయండి. ఈ మూడింటిని ఇలా పక్కన పెడతా, నాకు ఇష్టం లేదు. ఇలా పిండేసుకుని అబ్బా ఒకే ఒక చుక్క పడిందండి, అయినా సరే దీన్ని వదలను. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ అండి, సూపర్ కుదిరింది. రామా నిన్ను బాధ పెట్టాను. అబ్బా, కాంబినేషన్ మాత్రం సూపర్ అండి. ఈ పప్పులో అప్పడాలు కానీ, ఈ ఎండుమిరపకాయలు నూనెలో అదే పోపులో ఎండుమిరపకాయలు కానీ, ఈ సొంగలు కానీ అప్పడాలు కానీ సూపర్గా ఉంటుంది. సొంగలు అంటే గొట్టాలండి, కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని కొన్ని పేర్లతో పిలుస్తారండి. మేము మొన్నటిదాకా కర్నూలు సైడ్ ఉన్నాం కదండి, అందుకనే సొంగలు అనే మాట అలవాటు వచ్చేసింది. అబాబాబాబాబా, ఏదైనా ఏ సీజన్లో దొరికే వాటితో వాటితోనే వంట చేసుకుని తింటే అవి సీజనల్ కదండి. ఇప్పుడు మామిడికాయ అంటే చింత చిగురు అంటే ఇప్పుడు చింత చిగురు సీజను, అందుకే ఇప్పుడు ఈ రోజు ఇలా చేసాము, చాలా బాగుందన్నమాట. చింత చిగురు ఫ్లేవర్ అనేది తినేటప్పుడు తెలుస్తుంది, అది నోటి మాటలతో మనం చెప్పలేం. ఇప్పుడు దొరుకుద్ది కదండి, మీరు కూడా తప్పనిసరిగా నేను చేసిన విధంగా కానీ మీరు చేసుకుని తింటే అసలు ఆ ఫ్లేవరు అసలు దాన్ని ఆస్వాదిస్తూ మీరు తినాలండి, చాలా బాగుంటుందండి. నిజంగా నేను అబద్ధం చెప్పట్లేదు, అంత బాగుంది పప్పు. ఇది మాటలతో చెప్తే ఈ టేస్ట్ మనం చెప్పలేం. అబ్బా, క్రాప్లో మా చిన్నతనంలో అండి, మా ఇల్లు ఉండేటప్పుడు మా నాన్నగారు అలాగే ఇంటిపైన గడ్డేపిచ్చేవాడు కదా, అలాగే ఇంట్లో అని అంటారనమాట వాటిని. ఆ ఇంట్లో డైమండ్ షేపులో అలా దగ్గర దగ్గరికి వేపిస్తే ఎంత గాలేసినా కానీ గడ్డి ఎగిరిపోకుండా అలా చివర్లో ఆ కర్రలు కూడా కట్టారు చూసారా, స్టాండర్డ్గా ఉంటుంది అనమాట అది. గాలికి అప్పుడు ఎగిరిపోతుందండి, ఉండనంటుంది. అందుకనే దీన్ని ముందు నోట్లో పంపించేద్దాం. ఈ చల్లగాలిలో వేడి వేడి అన్నంలో చింత చిగురు పప్పు వేసుకుని తృప్తిగా తిన్నానండి, చాలా తృప్తిగా ఉంది. ఇప్పుడు మంచి భోజనం, మంచి నిద్ర, ఇప్పుడు కనుక పందిట్లో మంచం వేసుకుని పడుకుని ఒక కునుకు తీస్తే ఉంటుందండి నా సామిరంగా. అబ్బా ప్రాణం ఎక్కడికో వెళ్ళిపోద్దండి. మంచం వేసి కూర్చున్నా వర్షం స్టార్ట్ అయింది, ఫుల్ మబ్బులు వేసేసినాయి. ఇప్పుడు కనుక పడుకుని ఒక్క రెండు ముక్కల పాట పాడుకుంటే ఈ జీవికి ప్రాణం ఎట్టిపోద్దో. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా. చిటపట చినుకులు పడుతూ ఉంటే, చెలికాడే సరసన ఉంటే, చెట్టా పట్టగ చేతులు పట్టి చెట్టు నీడకై పరిగిడుతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి.